ఈ వీడియోలో అయితే ఇంకా చిన్నప్పుడు నా పెద్ద కూతురు ఫోటోలు అయితే చాలా ఉన్నాయి. చిన్నప్పుడు తీసినవి అయ్యే ఉంటాయి ఫ్రెండ్స్ ఈ వీడియోలో అయితే. ఇంకా చిన్నప్పుడు తీసినవి అయితే ఆ జ్ఞాపకం గురించి ఇంకా ఆ ఫోటోలన్నీ అలాగనే పెట్టాను. ఇప్పుడైతే వీడియోలు పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సంగీత చూడు ఏదో పూస్తుంది. ఏం పూస్తాను సంగీత? ఏం పూసేది నువ్వు? పుయ్యగాకమ్మా, బొట్టు కాదు అది, వద్దులే నాకు పుయ్యగాక. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు. ఈరోజు అయితే ఇంకా వ్యాపారం అయితే వచ్చాను. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇంకా వెళ్ళాలి, టైం అయితే అయిపోతుంది. తీమా పుయ్యగాకు, నువ్వు పూసుకో, తుడుచుకో తుడుచుకో. చూడండి ఎలా పూసుకుందో, తుడుచుకో తుడుచుకో, ఏంది అది? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి అయితే ఇంకా వెళ్ళాలి. ఓకే మరి బండి అయితే ఇక్కడ పెట్టాను చూడండి. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. సరే ఓకే, ఇక్కడి నుంచి వెళ్తాం ఫ్రెండ్స్.
వెండి మిన్ను నీ వంట, నేల కన్ను నేనంట. వెండి మిన్ను నీ వంట, నేల కన్ను నేనంట. ఎంత దూరమున్నా నిన్నే రెప్పలాపి చూస్తుంటా.
నాకు నేను లేనంట.